ఇంక స్టార్ట్ చేద్దామా?
పాలకూర పప్పు ఈసారి మాదే కప్పు. ఏమైందివే సైలెన్సరు సప్పుడే చెత్తలేవు? ఇంకేం సప్పిడి చేస్తాడన్నా, గాడంతా సైలెన్సే. కమ్మిన్స్ అన్నా యా మాట కా మాట చూడే, మ్యాచ్ మరీ ఇంత ఘోరంగా సంకనాకిపోనీకే కారణం నువ్వే చూడే. ఓసిని నేనేం చెత్తి తమ్ముడు, మన ఓని గ్యాన్లు వచ్చినోడు వచ్చినట్ట రెండు కాళ్ళెత్తేస్తే నేనైనా ఏం చెత్తవే? మళ్ళా లేకపోతే ఏందే, ఎవ్వడన్నా టాస్ గెలిస్తే బ్యాటింగ్ తీసుకుంటాడా? గది కూడా గీ దేవరదున్నల మీద. ఫైనల్లో గాడనే సగం మ్యాచ్ సంకనాకిపోయింది. ఎస్ కరెక్ట్ చెప్పినావు తమ్ముడు. నాయన హెడ్ ఆడిన ఫస్ట్ బాల్కే రెండు కాళ్ళు ఎత్తేసినావు, మన ఊరి ఇజ్జత్ మొత్తం తీసి పడేసినావు. మళ్ళా నా కెప్టెన్సీనే అంటున్నావులే. లేకపోతే ఏందే, చెన్నై అంటేనే స్పిన్ను పిచ్చు, చేజింగ్ చేసింటే ఎంత టార్గెట్ నైనా ఊది పడేస్తుంటిమి. ఇంత చిన్న లాజిక్ ఎట్టా మిస్ అయినావే? కరెక్టేవే, కానీ T20 world cup జరిగేది గిసువంటి పిచ్చుల మీదనే. ఒకవేళ గడ ఫస్ట్ బ్యాటింగ్ చేయాల్సి వస్తే గిసువంటి ప్రిపరేషన్స్ ఉండాలే. గందుకే ఈ నడమ నువ్వు చాలా గుడ్లు పెడుతున్నావు. ఫస్ట్ ఏడ మిస్టేక్ చేస్తున్నావో చూసుకొని బాగా ప్రాక్టీస్ చేయి. వా సైలెన్సరో నువ్వు తోపు తురుమే. ఓసిని మీ ప్రిపరేషన్స్ తగలయ్యా. అరే నన్ను ఆడిపించుకున్న స్కోర్ని 200 దాటిస్తుంటి, ఇంత కాటికి నన్నెందుకు కొనుక్కున్నారువే నాకు అర్థం కాదు. నాయన ఫిలిప్స్ 200 కాదే, మీరు 300 జోపినా సునాయాసంగా ఊది పడేస్తాంవే. మాతో మ్యాచ్ అంటే గా ఆర్సీబీతో గా ముంబైతో ఆడినంత ఈజీ అనుకున్నారా ఏంది? ఏందివే ఏమో అంటున్నావులే? ఏహే ఏం లేదన్నా, వాని గేన్ల కన్నా మా ఓని గేన్లు చాలా స్ట్రాంగ్ ఉన్నారు, గెలిచినామంటున్నా గంతేనే. కరెక్టే వే, సాల్ట్ గాడు పోతే గర్బస్ గాడు, నువ్వేమో సిక్సా అవుటా అన్నట్టు ఆడుతున్నావు. మళ్ళా ఎంబన్నే లొడ్డ పట్టయ్యరు మంచి పట్టయ్యరు. వాని గేలను తప్పించుకున్నారంటే ఎంపనే గా రమన్దీప్ సింగ్ గాడు రింకు సింగ్ గాడు కాలవడింటారు. చివరి ఆఖరికి గా బిక్సీ యాదవ్ కాసుకొని కూర్చొని ఉంటాడు. మళ్ళా ఇంత పత్తి వ్యాపారంలో తొక్కలో ఇంపాక్ట్ ప్లేయర్ ఒకటి. ఇంత పెద్ద దండుపాలెం గ్యాంగుకు టార్గెట్ 200 పెట్టినా 300 పెట్టినా తక్కువనేవే. ఎనీహౌ కంగ్రాచులేషన్స్ వే, కప్పుతో పాటు మ్యాన్ ఆఫ్ the series కూడా గెలుచుకున్నావు. అవును విరాట్, కప్ అంటే యాదకొచ్చింది, వరల్డ్ కప్ కి ప్రాక్టీస్ ఎట్ట నడుస్తుంది? గీడ అందరికి స్కెచ్ గీసి స్పాట్ పెడుతున్నా గానీ ఫస్ట్ మీ తమ్ముడు యాడున్నాడో చూడే రోహిత్, బొత్తిగా ప్రాక్టీస్ కే వత్తలేడు. వారిని ఏంది వేర్దికో, యాడున్నావు ఏం చేస్తున్నావు, బొత్తిగా ప్రాక్టీస్ కే పోతలేవంట, ఏంది కథ? వా నీకు ఏమని చెప్పాలి ఎంతని చెప్పాలన్నా, గీ 2024లో మొత్తం బ్యాట్ టైం నడుస్తుంది. ఒంటరి రోన్ అయిపోయినా ఆఖరికి అంబానీ మామ కూడా పై ఖర్చులకి పైసలు. ఓ సూపర్ వే. అన్నట్టు విరాటో, మనకి స్క్వాడ్ లో ఫాస్ట్ బౌలింగ్ ఆల్రౌండర్ ఇంకా ఓలున్నారు. ఫాస్ట్ అంటే ఓ రకంగా దూబెగాడు పనిచేస్తాడు చూడే. గట్టయితే ఓకే తీయే విరాటో, ఎట్టునోటగా దూబెగానే దుబ్బుకోద్దంతి. వా నువ్వు అంత పని చేయగాకే నీకు పుణ్యం ఉంటది. ఇగో ఇప్పుడే వస్తున్నది. ఏహే గమ్మునుండరువే, బర్రెలు బెదురుతాయి. మీరు అర్ధిక్తో వచ్చిన దూబెగాంతో వచ్చిన అక్షర్గాంతో వచ్చిన జడ్డుని దించిన కేకేఆర్కి కప్పు గెలిపించినట్టే మా ఊరు నేల కూడా కప్పు గెలిపిత్తా. గీ మజిల్ పవర్ ఏందో చూపిత్తా. భిక్షు భిక్షు యాదవ్ అంటారా బాబు. కమిన్స్ గిప్పటిదాకా అన్ని టీంలను చెప్పి మరీ సైలెంట్ చేసిన వాళ్ళం. గీ కేకేఆర్ని మాత్రం సైలెంట్ కాదు కదా, కనీసం పోటీ కూడా ఇయ్యలేకపోతుంది. అరే టిప్పు టిప్పుకి రికార్డు స్కోర్లను చూపినోళ్ళం. గస్ వంటిది ఫైనల్లో గింత దారుణంగా ఇజ్జత్ పోతుందని బొత్తి గనకలేవే. మళ్ళేమనుకున్నారు వ్యాగ్ గట్టుంటది మాతోని. మీరు టిప్పు టిప్పుకి 2 70లు 2 80లు జోపనికా గీడుండేది ఆర్సీబీనో ముంబయో కాదు, నైనా అయ్యరు మళ్ళా తూరి IPL దాకా జర్ర ఆగువే, నీ ఎవ్వరు రివెంజ్ అంటే ఎట్టుంటుందో చూపిస్తాం. సైలెన్సర్ అన్న నెక్స్ట్ ఇయర్ కాదే ఎన్ని ఇయర్లైనా ఇంకా వదిలిపెట్టుకొని పోవుడే. మా గంభీర్ అన్న నాతో ఉన్నంత వరకు మమ్మల్ని ఓలాపలేరు. IPL trophy గెలిచడం అంటే గా ICC ట్రోఫీలు గెలిచినంత ఈజీ అనుకున్నావా ఏంది? ఎస్, గీ కప్పు గంభీర్ అన్నకే అంకితం. అంకితం ఇయ్యాల్సింది కప్పు కాదే నారాయణన్న, నీకు వచ్చిన మ్యాన్ ఆఫ్ the series. నీ ఎవ్వ పైసలు దండగన్నారు, మ్యాచ్ ఆడిపిస్తే మ్యాచ్ పీక్తదన్నారు, ఇప్పుడేమంటారువే? దెబ్బకు క్వాలిఫైర్లో మ్యాన్ ఆఫ్ the match, ఫైనల్లో మ్యాన్ ఆఫ్ the match గట్టుంటది నాతోని. ఇది జస్ట్ ట్రైలరే, అసలు బొమ్మ వరల్డ్ కప్ లో చూపిస్తా, గెట్ రెడీ. గాడ సినిమా ఖతర్నాకుంటది రో. ఎహే తొక్కలో కప్పు పీక్తే వీకింది, నీళ్ళొడ్డసే టచ్ లెక్కొచ్చింది గదే చాలు. సైలెన్సరు నాకు హైయెస్ట్ 24 ఇచ్చిర్రు, కప్పు గెలిచినాం. నీకు సెకండ్ హైయెస్ట్ 20 ఇచ్చిర్రు, రన్నర్ అప్ ఉన్నావు. ఎట్ట చూసినా ఫుల్ హ్యాపీస్వే. వా కరెక్టే, మా దేర్ది మగ్గలకు గీ ముచ్చట చెప్పి మళ్ళసారికి 30 కోట్లు ఇప్పించుకున్నాలే, కప్పు కొట్టాలే. ఓసిని ఏమంటున్నావే చాహలు, నిజంగా నా నీకు బొత్తిగా తెలదు గిసువంటివి జరుగుతాయే. మళ్ళా మా మీద సత్తా బతుకుతా గెలిచి గా కేకేఆర్ నాళ్ళ కాడ రెండు కాళ్ళెత్తేసినారు. గదే మమ్మల్ని ఫైనల్ కి పంపించింటే గా దేవర్దున్నలను సంకల పెట్టి పిసికి వాడెత్తుంటి. జస్ట్ మిస్సే నైనా చాహలో, వాని వాళ్ళందరూ వరల్డ్ కప్ లో దొరుకుతారు. గాడ ఎంత రాన పిసుకుతావో నేను కూడా చూస్తా గాని ఫస్ట్ యాడున్న దబిక్కున వచ్చేవే. గాడ మన ద్రావిడ్ మామ ఫ్లైట్ రెడీ చేస్తున్నాడు, పోదాం పోయి కప్పుని ఊరికి పట్టుకొద్దాం.